తెలంగాణ రాష్ట్ర సాధనలో భాగంగా సకల జనుల సమ్మె మొదలైందో ఆర్టీసీ లోపల కూడా తెలంగాణ ఆర్టీసీ మజ్దూర్ యూనియన్ అని చెప్పేసి ఫామ్ చేయడం జరిగింది. అందులో భాగంగానే తెలంగాణ మజ్దూర్ యూనియన్ తెలంగాణ రాష్ట్ర సాధన కలల సాకారం చేస్తూ బస్సు భవన్పై తెలంగాణ జెండాను ఎగురవేసింది. ఎగురవేసిన తర్వాత కాంట్రాక్ట్ సిస్టమే లేకుండా ఆర్టీసీలో కాంట్రాక్ట్ సిస్టమ్ రద్దు చేయాలని చెప్పేసి పోరాటం చేస్తుంటే సమ్మె నోటీస్ ఇచ్చినప్పుడు ప్రభుత్వము ఇటు మేనేజ్మెంటు ఇద్దరు కూడా మేము నవంబర్ లోపల కాంట్రాక్టు 17,000 మంది కాంట్రాక్ట్ డ్రైవర్ కండక్టర్ సోదరులందరినీ కూడా రెగ్యులర్ చేస్తామని చెప్పేసి ఒప్పందం చేసుకున్న తర్వాత సమ్మె విరమించడం జరిగింది. కానీ ఆ ఒప్పందాన్ని ఉల్లంఘించి రాష్ట్ర ప్రభుత్వము ఇటు మేనేజ్మెంటు సాసారం చేస్తూ డ్రైవర్ కండక్టర్ కాంట్రాక్ట్ బేసిస్లో ఎవరైతే ఉన్నారో వారిని రెగ్యులర్ చేయడంలో విఫలమైంది. దాందుకు నిరసనగా ఈరోజు అన్ని తెలంగాణలో 10 జిల్లాల లోపల అన్ని జిల్లా కేంద్రాల లోపల మేము నిరాహార దీక్షలు చేపట్టినాము. మరి అంతేకాకుండా మరి రాష్ట్ర ప్రభుత్వంతో సమానంగా ఆర్టీసీ కార్మికులకు కూడా పని భారం చాలా ఉంటుంది. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులతో సమానంగా వేతన సవరణ జరగాలని చెప్పేసి ఆ సమ్మె ఒప్పందంలో ఉండింది. కానీ ఇప్పటి వరకు కూడా మరి కమిటీ వేస్తామని చెప్పేసి ఇప్పటి వరకు కూడా ఏప్రిల్ మాసం నుంచి వేతన సవరణ జరగాల, ఇప్పటి వరకు జరగలేదు వేతన సవరణ. మరి ఆ వేతన సవరణ కూడా చేపట్టి రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులతో సమానంగా ఆర్టీసీ కార్మికులకు కూడా వేతన సవరణ జరపాలని చెప్పి మేము కోరుతున్నాము. పీఆర్సీ అమలైనంత మట్టుకు ఐఆర్ 50% ఏదైతే రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు అడుగుతున్నారో అదేవిధంగా ఆర్టీసీ కార్మికులకు కూడా ఐఆర్ 50% కావాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాము. తెలంగాణ బిల్లును ఆటంకాలు అడ్డంకులు లేకుండా కూడా పార్లమెంట్లో సవ్యంగా పెట్టి తెలంగాణ రాష్ట్ర సాధనలో సాధించాలని చెప్పేసి దాని డిమాండ్ కూడా దీంట్లో ఉంది. ఒకవేళ జరగనట్లయితే మేము బస్సులను కూడా మెరుపు సమ్మె చేసి తెలంగాణ సాధన కొరకు సిద్ధంగా ఉన్నామని చెప్పేసి సందర్భంగా మనవి చేస్తున్నాం. జై తెలంగాణ.
ఆర్టీసీలో కాంట్రాక్ట్ కార్మికులను వెంటనే, ఆర్టీసీలో కాంట్రాక్ట్ కార్మికులను వెంటనే,
ఆర్టీసీ వేతన సవరణను, RTC driver conductor contract Telangana Mazdoor union జై తెలంగాణ, జై తెలంగాణ.
RTC Telangana Mazdoor union జిందాబాద్. RTC Telangana Mazdoor union జిందాబాద్. అశ్వత్ మజ్దూర్.